Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట బోర్డర్ చెక్పోస్టులో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. సరిహద్దు చెక్పోస్టు వద్ద గత కొన్ని నెలలుగా లారీ డ్రైవర్ల నుండి ఆర్టీఏ సిబ్బంది అక్రమ వసూళ్లకి పాల్పడుతున్నారన్న ఫిర్యాదులతో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు ఏసీబీ అధికారులు. లారీ డ్రైవర్ నుంచి అక్రమంగా డబ్బులు తీసుకుంటున్న వారిపై కొరడా విధించారు. వారిని విధుల నుంచి తొలగించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
గత కొంతకాలంగా అక్రమార్కులపై అవినీతి నిరోధక శాఖ కొరడా జుల్పిస్తుంది. కొద్ది రోజుల క్రితం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్లలో ఓ డిప్యూటీ తహసీల్దార్ను వలపన్ని ఇరవై వేలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ వారం తిరగకుండా తాజాగా ఇదే జిల్లాలో అశ్వారావుపేటలో మరో అక్రమ దందాకు చెక్ పెట్టింది. ఆర్టీఏ చెక్ పోస్టుకు లారీ డ్రైవర్ల రూపంలో మారువేషంలో అనిషా అధికారులు రావడంతో చెక్ పోస్టులో అవినీతి భాగోతం అయితే బట్టబయలైంది. దీనికి సంబంధించి వివరాలు చూస్తే మొత్తంగా ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో నుంచి అనునిత్యం ప్రధాన రహదారిలో వేలాది వాహనాలు అయితే రాకపోకలు సాగిస్తున్నాయి. ఈ క్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట ఆంధ్ర తెలంగాణ బార్డర్లో ఉన్న చెక్పోస్టులో గత కొంతకాలంగా వసూళ్ల పర్వం అయితే కొనసాగిస్తున్నారనే విమర్శలు వెలువెత్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ తతంగం అంతా కూడా ఆ అవినీతి నిరోధక శాఖ అధికారులకైతే చెవిన పడింది. దీంతో అశ్వారావుపేట చెక్ పోస్టుకు ఏసీబీ డిఎస్పీ why Ramesh ఆయన సిబ్బంది కూడా మారువేషంలో వచ్చారు. అక్కడ లారీ డ్రైవర్ల వద్ద వసూళ్ల పర్వం అయితే తేటతెల్లమైంది. దీంతో ఆ లారీ డ్రైవర్ల రూపంలో వచ్చిన అనిశా అధికారులను తమ వాహనాలకు మామూలు ఇవ్వాలని చేసాసిన ఈ సిబ్బందిని చెక్పోస్టు నిర్వాహకులు నిర్వాహకులు మొత్తంగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్లు మనకు సమాచారం తెలుస్తుంది. అయితే అధికారులకు చెక్పోస్టులో విస్తుపోయే నిజాలు అయితే బయటకు వచ్చాయని సమాచారం. దీంతో మొత్తం కూడా ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు ఈ చెక్పోస్టులో చేపట్టారు. అది ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పక్కా సమాచారంతోనే ఆర్టీఏ చెక్ పోస్టులో సోదాలు చేపట్టినట్టు తెలుస్తుంది. ఆ అశ్వారావుపేట సరిహద్దు చెక్ పోస్ట్ వద్ద గత కొన్ని నెలలుగా ఆ లారీ డ్రైవర్ల నుండి అక్రమంగా ఆర్టీఏ సిబ్బంది అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని వచ్చిన ఫిర్యాదుతోనే ఏసీబీ అధికారులు ఆర్టీఏ చెక్ పోస్టులో తనిఖీలు చేపట్టినట్లు ఏసీబీ అధికారులు కూడా చెబుతున్నారు. అశ్వారావుపేట నుంచి ఆంధ్రప్రదేశ్కు వెళ్లే ప్రధాన జాతీయ రహదారిపై ఈ ఆర్టీఏ చెక్ పోస్ట్ ఉండటం, అదే తడువుగా సరైన రవాణా సంబంధించి అనుమతులు కానీ ఆ వాహనాలు సరైన పత్రాలు కానీ లారీ డ్రైవర్ చూపించాల్సి ఉంటుంది. అయితే ఇదే ఇక్కడ ఆర్టీఏ చెక్ పోస్టు సిబ్బందికి కాసుల వర్షం కురిపిస్తుంది. వచ్చిపోయే వాహనాలకు రేటు ఖరారు చేసి వసూళ్ల పర్వానికి అయితే తెరలేపారు. ఆ లారీ డ్రైవర్లు నేరుగా వచ్చి ఇరవై రెండు చక్రాల భారీ వాహనానికి ఎనిమిది వందల రూపాయలు, పదహారు చక్రాల వాహనానికి నాలుగు వందల రూపాయలు, పన్నెండు చక్రాల వాహనానికి రెండు వందల రూపాయలు చొప్పున అధికారులకు ముట్ట చెబుతున్నారనే విమర్శలు ఉన్నాయి. దీంతో ఏసీబీ ఆకస్మిక దాడులకు పాల్పడినట్టు తెలుస్తుంది. లారీ డ్రైవర్ల నుండి ఆర్టీఏ సిబ్బంది అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నట్టు అధికారులకు ఆధార ఆధారాలు అందాయి. అంత ఘటనా స్థలంలో పలువురు లారీ డ్రైవర్లు కూడా యజమానులు కూడా సాక్ష్యంగా ఉన్నట్లు సమాచారం అందుతుంది. బాధితుల నుండి లిఖితపూర్వకంగా ఫిర్యాదు తీసుకుంటున్నామని, అయితే రికార్డులో ఉన్న నగదుకు సోదాలో ఉన్న నగదుకు పొంతనం లేదని, రికార్డులో కంటే ముప్పై ఐదు వేల రూపాయలు అయితే అదనంగా కౌంటర్లో ఉండటం వాటిని స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఏసీబీ అయితే మొత్తంగా కూడా దీనిపై అధిక ఏసీబీ అధికారులు ఆర్టీఏ చెక్ పోస్టు ఏడుగురు ప్రైవేట్ సిబ్బందిని అయితే అదుపులో తీసుకున్నారు. మరోవైపు అశ్వారావుపేట చెక్ పోస్టులో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి జనార్దన్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకుని వారిపై కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి ఈ అక్రమ దందాకు సంబంధించి మొత్తంగా కూడా సంబంధిత శాఖ ఉన్నతాధికారులకైతే సమాచారం అందించారు. చెక్ పోస్ట్ అధికారిపై చర్యలు ఉంటాయని ఉంటాయని మాత్రం తెలుస్తుంది. అయితే మొత్తం కూడా ఇదంతా AC A C B D S P Y Ramesh నేతృత్వంలో ఆర్టీఏ చెక్ పోస్ట్ అధికారులు ఆకస్మిక సోదాలు నిర్వహించడం జరిగిందని దీనికి సంబంధించి వివరాలు కూడా ఆయన మీడియాకు తెలియజేశారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రవితో శ్రీనివాస్, nhtv, Khammam.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.